Hello friends, welcome back to our channel. America నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన వెంటనే డొనాల్డ్ ట్రంప్ పలు కీలక ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వులపై సంతకాలు చేశారు. వైట్ హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత మరిన్ని ఉత్తర్వులపై సంతకాలు చేయనున్నట్లు ట్రంప్ వెల్లడించారు. మాజీ అధ్యక్షుడు జో బైడెన్ యంత్రాంగం తీసుకున్న ఎనభైకి పైగా నిర్ణయాలను ఆయన పక్కన పెట్టారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు మాట్లాడుతూ గత ప్రభుత్వ యంత్రాంగం తీసుకున్న దాదాపు ఎనభైకి పైగా విధ్వంసక తీవ్రమైన కార్యనిర్వాహక చర్యలు రద్దు చేసి ఉత్తర్వులపై తొలి సంతకం చేస్తామని ట్రంప్ అన్నారు. మెక్సికో సరిహద్దుల్లో అక్రమ వలసదారులను తక్షణమే అడ్డుకోవడానికి ఎమర్జెన్సీ ప్రకటించారు. అంతేకాదు, దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన లక్షల మంది విదేశీయులను వెనక్కు పంపుతామని స్పష్టం చేశారు. ట్రంప్ సంతకం చేసిన ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వుల్లో ఇమిగ్రేషన్ ఆంక్షలు, చమురు ఉత్పత్తి ధరల పెంపు, రెండు వేల ఇరవై ఒకటిలో ప్యారిస్ వాతావరణ సదస్సు నిర్దేశించిన మార్గదర్శకాల సహా తదితరాలు ఉన్నాయి. అంశం వాక్ స్వేచ్ఛ పునరుద్ధరణ, సమాఖ్య ప్రభుత్వ ఆంక్షల ముగింపు. జో బైడెన్ యంత్రాంగం వాక్ స్వాతంత్రాన్ని అణచివేస్తోందని గతంలో ట్రంప్, ఆయన మద్దతుదారులు ఆరోపించారు. గత నాలుగేళ్లుగా మునుపటి ప్రభుత్వ యంత్రాంగం తరచుగా సోషల్ మీడియా వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్పై ఆంక్షలు, బలవంతపు ఒత్తిడితో అమెరికన్ల భావ ప్రకటన హక్కులను కాలరాసిందని ట్రంప్ వ్యాఖ్యానించారు. అలాగే ఎలక్ట్రిక్ వాహనాలపై కొత్త విధానాలను కూడా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. అధ్యక్షుడిగా చివరి క్షణాల్లో జో బైడెన్ పలు నిర్ణయాలు తీసుకున్నారు. హోదాల అసాధారణ అధికారాలను వినియోగించి తన తోబుట్టువులు, వారి జీవిత భాగస్వాములు, ఇతర అధికారులకు రక్షణ కల్పించేలా ఉత్తర్వులు వెలువరించడం బైడెన్ తీరు చర్చనీయాంశమైంది. అంతేకాదు, కరోనా వైరస్ వ్యాప్తి సమయంలో ట్రంప్ను విమర్శించిన అమెరికా వైద్య నిపుణుడు doctor Anthony Fauci, retired general Mark Milley, Capitol Hill దాడులపై విచారణ జరిపిన హౌస్ కమిటీ సభ్యులకు బైడెన్ తన విశేష అధికారాలు ఉపయోగించి ఉపశమనం కలిగించారు. ఈ నిర్ణయాలపై కూడా తాను చర్యలు తీసుకుంటారని ట్రంప్ ఉద్ఘాటించారు. వీటితో పాటు బైడెన్ యంత్రాంగం ప్రవేశపెట్టిన హార్మోన్ థెరపీ, సర్జరీ వంటి జెండర్ రీఎఫర్మింగ్ విధానాలను కూడా సమీక్షించే అవకాశం కనిపిస్తోందని అమెరికా మీడియా వెల్లడించింది. కూడా ట్రంప్ ఉక్కుపాదం మోపుతారని తెలుస్తోంది. దీనిపై కూడా త్వరలోనే ట్రంప్ నిర్ణయం తీసుకుంటారని సమాచారం. ఇదిలా ఉంటే నిన్న డొనాల్డ్ ట్రంప్ హెచ్ వన్ బీలపై మాట్లాడుతూ హెచ్ వన్ బీ విదేశీ గెస్ట్ వర్కర్ల వీసాపై వాదనల్లో తనకు రెండు వైపులా ఇష్టమని, అయితే చాలా సమర్థులైన వ్యక్తులు దేశంలోకి రావడాన్ని తాను ఇష్టపడతానని పేర్కొన్నాడు. వారికి శిక్షణ ఇవ్వడం, ఇతర వ్యక్తులకు సహాయం చేయడం వంటివి ఉన్నప్పటికీ నేను ఆపడానికి ఇష్టపడను అని అన్నారు. తాను ఇంజనీర్ల గురించి మాత్రమే మాట్లాడడం లేదని, తాను అన్ని స్థాయిల వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాను అని ట్రంప్ వైట్ హౌస్లో Oracle C T O Larry Ellison, SoftBank C E O Masayoshi Son, Open A I C E O Sam ఆల్ట్మాన్లతో సంయుక్త వార్తా సమావేశంలో విలేకరులతో అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.